సిపిఐ పార్టీ 100 సంవత్సరాల బహిరంగ సభ పోస్టర్ను బుధవారం వేములవాడ మహంకాళి చౌరస్తాలో ఆవిష్కరించారు. ఈ నెల 18న ఖమ్మం పట్టణంలోని SRN BGNR కళాశాల మైదానంలో నిర్వహించిన శతాబ్ది బహిరంగ సభను విజయవంతం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి మందా సుదర్శన్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటం నుంచి కార్మిక రైతు హక్కుల పరిరక్షణ వరకు సిపిఐ పార్టీ నిరంతర ప్రజా ఉద్యమాలు సాగించిందన్నారు. తెలంగాణ రైతాంగ పోరాటంలో వేలాది మంది ప్రాణాలు అర్పించి పేదలకు భూములు పంచిన చరిత్ర సిపిఐకే దక్కిందని తెలిపారు. ప్రజల హక్కుల కోసం నిస్వార్థంగా పనిచేసే పార్టీ సిపిఐ అని, అధికార దాహం లేని ప్రజల పార్టీగా ప్రజల మధ్య నిలిచిందన్నారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాస్తుందని, కార్పొరేట్లకు అనుకూల విధానాలు అమలు చేస్తోందని విమర్శించారు. దేశ సహజ సంపద ప్రజలదేనని పేర్కొన్నారు. జనవరి 18న జరిగే ఖమ్మం శతాబ్ది బహిరంగ సభలో దేశ విదేశాల ప్రతినిధులు పాల్గొంటారని, జిల్లా వ్యాప్తంగా సిపిఐ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు అజ్జా వేణు, వేములవాడ పట్టణ కార్యదర్శి ఎల్లా దేవరాజు, కోరెపు క్రాంతి, శ్రీరాముల నర్సయ్య, పెంట మల్లయ్య, దుమ్మ లక్ష్మణ్, కడారి మల్లేశం, ఎంబర్ రాజు, బట్టు రఘు, దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
పోరాటం చేసిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భారత గడ్డ మీద పుట్టి 100 సంవత్సరాలు అయిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఎంతో మంది ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఇలా అమరులై ఈ యొక్క ప్రాణత్యాగం చేసి వేల ఎకరాల భూములు పంచిన ఘన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి ఉన్నదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఉద్యోగాల కోసం, ప్రజా హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేసి ఎంతో మంది అమరులైన ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీకి ఉన్నది. కానీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇవాళ కమ్యూనిస్టు పార్టీలను ఇలా వేరే తప్పుదారి పట్టించడానికి వ్యవహరిస్తూ ఉంది. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇవాళ మీరు వచ్చి 11 సంవత్సరాల క్రమంలో ఏ ఒక్క కార్మిక చట్టాన్ని ఇవాళ అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి సాధించుకున్నటువంటి 44 చట్టాలను 4 కోట్లుగా కుదించి కార్మికుల హక్కుల కోసం ఏమి వివరిస్తా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ చూస్తే గ్రామీణ ఉపాధి హామీ పథకం కూడా ఇవాళ అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఉండగా ఆ ఒక్క కార్మికుల హక్కుల కోసం పని దినాల కోసం కల్పించినటువంటి గ్రామీణ ఉపాధి పథకాన్ని ఇవాళ వేరే పేర్లతో మారుస్తూ ఇవాళ ప్రజా హక్కులను కాలరాత రాస్తున్న పార్టీ ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇవాళ అర్బన్ నక్సలైట్లని ఇలా మాట్లాడుతూ ఉన్నారు బాగానే, కానీ చేసింది ఏంటిది? మీరు ఎంపీగా ఉన్నప్పటికీ ఎంపీ నిధులు ఏడవేనే అని మేము అడుగుతా ఉన్నాం. ఈ ప్రాంత ప్రజల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారని మేము అడుగుతా ఉన్నాం. ఇలా 5 ఏళ్ళు ఎంపీగా పరిపాలించి ఇవాళ ఇప్పుడు మళ్ళా కూడా ఎంపీగా గెలిచినటువంటి క్రమంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఏమైపోయిందని మేము బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నాం. ఇలా దేశ ప్రజలు ఈ యొక్క నువ్వు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కరీంనగర్ జిల్లాకు ఎంపీగా ఉన్నటువంటి ప్రాంతంలో ఏం అభివృద్ధి చేసిరో చెప్పవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇలా ఉన్నట్టు పదవులకే ఉండు కాదు, ప్రజల బాగోగోరి ఇలా కోట్లాది నౌకర్లు ఇస్తామంటే యువత ఏమైపోతా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. నౌకర్లు ఏడవేనే అని మేము అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. ఇలా చేసేది ఇలా తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఈ ఉన్నత స్థాయి రేషన్ కార్డు లేకుండా పేదలకు ఇవాళ వాళ్లకు ఉన్నత స్థాయిలో బతకడానికి అవకాశాలు కల్పించమని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఆదాని అంబానీలకు కొమ్ము కాసడం కాదు, ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఇలా బీహార్ కూలీలు కూడా ఈ యొక్క కరీంనగర్ జిల్లా ప్రాంతంలో అతి తక్కువ కూలీలో ఇలా వస్త్ర పరిశ్రమల కాడికెళ్ళి బట్టలు వేసడానికి వస్తా ఉన్నారు. ఇక్కడ ప్రాంత ప్రజలు ఏమైపోవాలి అతి తక్కువ కూలికి వస్తే? ఇలా అది ఎంపీ గారు ఎందుకు ఆలోచిస్తలేరని మేము అడుగుతా ఉన్నాం. ఇలా మేము అవి అడిగితే అర్బన్ నక్సలైట్లు అనిపిస్తుంది మీకు. ఇలా ప్రజా హక్కుల కోసం అడిగితే అర్బన్ నక్సలైట్లు అనిపిస్తూ ఉంది. ఇలా మీరు చేసేది చేసినట్టుంటే మీ హక్కులు మీ బాధ్యతలు బరోబరి పాటించి ఈ ప్రజల కోసం ఆలోచించి పని కల్పించినట్టుంటే ఎవరు మిమ్మల్ని విమర్శించరు, మిమ్మల్ని అడగరు. మీరు అది చెయ్యకనే కదా ఇలా విమర్శ అనేది పుడతా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాంత ప్రజలకు, దేశంలో ఉన్నటువంటి ప్రజలకు లోన్లు ఇవ్వండి, బతుకు తెరువు కోసం అలా ఉపాధి కల్పించండి, ఈ ప్రాంత ప్రజలు బతుకుతారు. కానీ బీహార్లో ఇలా మోడీ ఇలా మాట్లాడుతూ ఉన్నారు బాగానే, అక్కడ ఉచిత పథకాలు పెట్టి అక్కడ పనులు నడిపిస్తే అక్కడి ప్రాంత ప్రజలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి వచ్చి పని ఎందుకు చేస్తారు అతి తక్కువ కూలికని మేము మోడీని అడుగుతా ఉన్నాం. ఇలా ఆ ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ఇలా చూస్తే ఆయన మన మంత్రి ఆ ఒక ప్రాంతానికి యోగి గారిని కూడా మేము అడుగుతా ఉన్నాం. అక్కడి ప్రాంత ప్రజలు ఇక్కడికి అతి తక్కువ కూలికి వచ్చి పని ఎందుకు చేస్తా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఇలా చూస్తే అక్కడ ఉపాధులు లేక ఈ యొక్క ప్రాంత ప్రజలకు అతి తక్కువ కూలికి పని చేపిస్తూ ఈ ప్రాంత ప్రజల కడుపు కొట్టడానికి పాల్పడతా ఉన్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క కడపత్రాన్ని 100 సంవత్సరాల ముగింపు మహాసభ గురించి ఈ సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి గారు సుదర్శన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. తమ్మి కట్ చేయి, అక్కడ కట్ చేయి.